తంబు ఉంటుంది కదండి, ఏలు తంబు. అయితే ఏం జరిగిందంటే స్కూల్ దగ్గర ఒక ఒక అతను మొన్న వచ్చి స్టాక్ దించాడు. ఆ రోజు తంబు వేయమంటే ఎన్నిసార్లు వేసినా అండి అసలు ఈ తంబు పడలేదండి. ఆ గోడకు రుద్దాను, ఈ గోడకు రుద్దాను, ఈ ఏలు మార్చాను, ఆ ఏలు మార్చాను, అయినా తంబు పడలే. మొత్తానికైతే అతను ఏమని క్వశ్చన్ చేశాడంటే, అసలు మీరు పుష్పలత మేడమేనా అండి అన్నారు. నేను నేనే కదా బాబు అంటే, మరి తంబు పడట్లేదు ఏంటి మేడం అన్నాడు. అయ్యో అనుకొనేస్తే అది కంప్లీట్ అయిందండి ఆ రోజుకు. నెక్స్ట్ డే ఇంకొక అతను స్టాక్ తెచ్చాడు స్కూల్కి, మళ్ళీ సేమ్ పరిస్థితి అండి. మేడం మీరు పుష్పలత గారే కదా అన్నాడండి ఆయన కూడా. ఇద్దరు అయ్యారు కదండి, చాలా బాధపడ్డాను. అయితే విచిత్రంగా నిన్నేం జరిగిందంటే హాస్పిటల్ వెళ్ళాను కదండి, డాక్టర్ గారు ఏమన్నారంటే, మీకు ఏమైనా నీరసంగా ఉంటుందా అండి అని అడిగారు. అడిగితే నాకేం పెద్దగా నీరసం అనేది తెలియట్లేదండి అన్న. మీరు పుష్పలతే కదా అని అన్నారండి. ఇంకా నాకు తంబు దగ్గర అంటే ఓకే, డాక్టర్ గారు కూడా అలా అడిగేసరికి చాలా కోపం వచ్చిందండి. అసలు నేను నేనేనండి, నా పేరు పుష్పలతే కదా, నేను అసలు నేను మీ నాలాగే మీకు కనిపిస్తున్నాను కదండి. బాయ్ అండి, నవ్వుకోండి.